అంజలి చేతులు జోడించి నమస్కరించడం, భక్తితో కూడిన సమర్పణ. అనన్య సాటిలేనిది, ప్రత్యేకమైనది, మరొకటి లేనిది. అనిత దయా, అనుగ్రహం, నాయకురాలు. అనూష అందమైన ఉదయం, నక్షత్రం. అమృత మరణం లేనిది, దేవతల పానీయం, తీయనిది. అక్షర నాశనం లేనిది, శాశ్వతమైనది, అక్షరం. అరుణ ఉదయించే సూర్యుడు, ఎరుపు రంగు. అవని భూమి. అభినయ అభినయం, వ్యక్తీకరణ. అర్చన పూజ, ప్రార్థన, స్తుతి. అమల స్వచ్ఛమైనది, నిర్మలమైనది. అన్విత దుర్గాదేవి పేరు, అనుసరించబడినది. అక్షిత శాశ్వతమైనది, ఎప్పటికీ క్షీణించనిది. అద్వైత ఏకత్వం, రెండు కానిది. అభీష్ట కోరిక, ఆకాంక్ష. అనురాధ ప్రకాశవంతమైన నక్షత్రం. అంబిక పార్వతీదేవి. అమరింద శాశ్వతమైనది. అలేఖ్య చిత్రలేఖనం, వర్ణన. అవంతిక ఉజ్జయిని నగరం పేరు. అనఘ పాపం లేనిది, స్వచ్ఛమైనది. అభయ భయం లేనిది, రక్షణ. అమృతవర్షిణి అమృతం కురిపించేది. అంకిత అంకితం చేయబడినది. అనిందిత నిందించబడనిది, పరిపూర్ణమైనది. అపర్ణ పార్వతీదేవి ఆకులు కూడా తిననిది. అభిరామి అందమైనది, మనోహరమైనది. అర్చన పూజ, గౌరవం. అవంతిక ఒక రాగం పేరు. అక్షయ ఎప్పటికీ తరిగిపోనిది. అనిరుద్ధ అడ్డుకోలేనిది. అన్వేష అన్వేషణ, వెతకడం. అభినతి ప్రార్థన, నమస్కారం. అమృతజ్యోతి అమృత కిరణం. అక్షితాక్షి అందమైన కళ్ళు కలది. అనమ్రత వినయం. అర్షియ స్వర్గం నుండి వచ్చినది. అవినాశి నాశనం లేనిది. అభిజ్ఞ బాగా తెలిసినది, జ్ఞానం కలది. అమృతమయి అమృతం నిండినది. అక్షరలక్ష్మి జ్ఞానానికి దేవత. అనంతనంబాక అంతం లేనిది. అర్చన గౌరవించడం, పూజించడం. అవనిజ భూమి నుండి పుట్టినది. సీతదేవి. అభిరుచి ఇష్టం, అభిలాష. అమృతధార అమృత ప్రవాహం. అక్షరవాణి జ్ఞానంతో కూడిన మాటలు. అనర్గల నిరంతరంగా మాట్లాడేది. అర్చిత ఆనందం కలది. అభియాజ నిజమైన, స్వచ్ఛమైన. అభిలాష కోరిక, ఆశ. అమృతకళ అమృత కిరణం. అక్షరరూప అక్షరాల రూపం. అనగలక్ష్మి స్వచ్ఛమైన లక్ష్మీదేవి. అర్చన ప్రకాశవంతమైన, తెల్లని. అవేక్ష చూడటం, పరిశీలించడం. అభీతి భయం లేకపోవడం. అమృతవల్లి అమృతతీగ. అక్షరజ్యోతి జ్ఞానపు కాంతి. అనంతలక్ష్మి అనంతమైన సంపదలు కలది. అర్చిక చిన్న కిరణం. అవిక సూర్యుడు, కిరణాలు. అభినందన అభినందించడం. అమృతవాణి తీయని మాటలు. అక్షరమాల అక్షరాల వరుస. అనాయ ఉన్నతమైనది. అర్పిత సమర్పించబడినది. అభిత దయగలది. అభ్యుదయ అభివృద్ధి పురోగతి. అమృత కిరణ అమృతపు కిరణం. అక్షరప్రియ అక్షరాలను ఇష్టపడేది. అనంతాంబిక అనంతమైన తల్లి. అర్షిణి ప్రకాశవంతమైనది. అవ్యక్త వ్యక్తం చేయలేనిది. అభిజ్ఞాన గుర్తు చిహ్నం. అమృతస్రవంతి అమృత ప్రవాహం. అక్షరసుధ జ్ఞానమనే అమృతం. అనన్యశ్రీ సాటిలేని శోభ కలది. అర్హత అర్హత యోగ్యత. అభిని ప్రవాహం. అభీప్సిత కోరబడినది. అమృత తేజ అమృత కాంతి. అక్షరదీప్తి జ్ఞానపు ప్రకాశం. అనన్యరూప సాటిలేని అందం కలది. అర్చనారాణి పూజించేరాణి. అవిరళ నిరంతరమైనది. అభినామ ప్రసిద్ధమైన పేరు కలది. అమృతవర్ధి అమృతాన్ని పెంచేది. అక్షరమణి జ్ఞానమనే రత్నం. అనన్యలక్ష్మి ప్రత్యేకమైన సంపద కలది. అర్షితాదేవి సంతోషకరమైన దేవత. ఆవిష్కరించబడినది. అభినేత్రి నటించే స్త్రీ. అమృత స్వరూపిణి అమృత స్వరూపం కలది. అక్షరజ్యోత్స్న జ్ఞానపు వెన్నెల. అనన్యసుందరి సాటిలేని అందగత్తె. అర్ష ఉన్నతమైనది. అవిత్ర స్వచ్ఛమైనది. అభ్యున్నతి అభివృద్ధి పురోగతి. అమృతహర్షిణి అమృతంతో సంతోషించేది.